ఆరేళ్ల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సోలో హీరోగా నటించగా విడుదలైన సినిమా దేవర పార్ట్ 1. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయికగా తెలుగు తెరకు పరిచయం అవ్వగా బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ప్రతినాయక పాత్ర పోషించాడు. మరి రాజమౌళి ఎఫెక్ట్ నుండి ఎన్టీఆర్ మూడవసారైనా తప్పించుకోగలిగాడా? కొరటాల ఆచార్యతో కోల్పోయిన క్రెడిబిలిటీ మళ్ళీ సంపాదించుకోగలిగాడా అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. Devara కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. బ్రిటిష్ కాలం నుండి ఎర్ర సముద్రం వీరులు అంటే ప్రపంచానికి వణుకు. అటువంటి వీరుల వారసులు స్వతంత్రం తర్వాత సరైన ఆదాయం లేక బ్రతకడం కోసం స్మగ్లింగ్ చేస్తుంటారు. అలా బ్రతుకుతున్న నాలుగు దిక్కుల గ్రామాలకు పెద్ద దిక్కు Devara. Devara చెప్పిన మాటకు ఎదురు తిరిగే ధైర్యం ఎవరికీ ఉండదు. అయితే Devara గుండె బలాన్ని తన కండబలంతో ఎదిరించాలని ఎప్పటికప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాడు బైరా. ఊళ్ళో జనాలు ఇంకెప్పుడు స్మగ్లింగ్ కోసం సముద్రంలోకి వెళ్ళకూడదు అనే ధ్యేయంతో ఊరికి సముద్రానికి కాపరిలా మారి తప్పు చేస్తే Devara చంపేస్తాడు అనే భయాన్ని సృష్టిస్తాడు. కట్ చేస్తే Devara సముద్రంలోకి వెళ్ళిన 14 ఏళ్ల తర్వాత కూడా అతన్ని చంపడం కోసం బైరా ఎదురు చూస్తూనే ఉంటాడు. అదే సమయంలో తండ్రి ధైర్యాన్ని పుణికిపుచ్చుకోలేకపోయిన కొడుకు వర మాత్రం తండ్రి పేరు నిలబెట్టుకోలేని కొడుకుగా అబాసుపాలవుతూ ఉంటాడు. అసలు Devara ఏమయ్యాడు? ఇన్నేళ్లుగా సముద్రానికి కాపలా కాయడానికి కారణమేంటి? వర తండ్రి పేరును నిలబెట్టుకోగలిగాడా? బైరా పగ చల్లారిందా వంటి ప్రశ్నలకు సమాధానమే దేవర పార్ట్ 1 కథాంశం. ఇక సినిమా ఎలా ఉంది అనే విషయానికి వస్తే, ఒక సినిమాను రెండు భాగాలుగా విడదీసి విడుదల చేయడం అనేది చాలా రిస్క్తో కూడుకున్న పని. బాహుబలి లాంటి సినిమానే సడన్గా ముగించేసరికి ఇదేమైనా సీరియలా తరువాయి భాగం వచ్చే వారం అనడానికి అంటూ తిట్టిపోశారు ప్రేక్షకులు. అయితే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అనే అంశాన్ని సెకండ్ పార్ట్కి కీలకంగా మార్చుకున్నాడు రాజమౌళి. సో సినిమాలోని గ్రాండియర్ విజువల్స్కి ఈ హుక్ పాయింట్ హెల్ప్ అవడంతో సెకండ్ పార్ట్ సూపర్ హిట్ అయ్యింది. అయితే Devara విషయంలో ఆ హుక్ పాయింట్ మిస్ అవడంతో పాటు క్యారెక్టరైజేషన్ ఎస్టాబ్లిష్మెంట్ అనేది సరిగా లేకపోయింది. స్క్రీన్ ప్లే కూడా చాలా పేలవంగా ఉండడం, ముఖ్యంగా సినిమాను ముగించిన విధానం ఆసక్తికరంగా లేకపోవడంతో Devara చతికిల పడింది.